Hi everyone, welcome back to my channel. ఈరోజు మనం గ్రూప్ త్రీ ఎగ్జామ్లో వచ్చిన కరెంట్ అఫైర్స్లోని కొంచెం ప్రశ్నలు వాటి యొక్క జవాబులు ఒకసారి చూద్దాం. పదిహేడు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు రోజున జరిగిన గ్రూప్ త్రీ మొదటి పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్ కొన్ని ప్రశ్నలు వాటి యొక్క జవాబులు ఒకసారి చూద్దాం. ప్రపంచ ఆరోగ్య సంస్థ మొట్టమొదటిసారిగా సెప్టెంబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో ఒక ఎంఫాక్స్ టీకాను ప్రపంచ ఆరోగ్య సంస్థ మొట్టమొదటిసారిగా సెప్టెంబర్ ఇరవై నాలుగులో ఒక ఎంఫాక్స్ టీకాను ఆమోదించింది. కింది వాటిలో ఏది దీనిని అభివృద్ధి చేసింది? ఎంఫాక్స్ టీకాను అభివృద్ధి చేసింది ఏది అని అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ ఫోర్ అనేది సరైన ఆన్సర్. బో బవారియన్ నోర్డిక్ ఒక డానిష్ ఫార్మాస్యూటికల్ కంపెనీ అనేది ఎంఫాక్స్ టీకాను అభివృద్ధి చేసింది. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో రెండు వేల ఇరవై నాలుగులో ప్రకటించిన డెబ్బైవ చలనచిత్ర డెబ్బైవ జాతీయ చలనచిత్ర అవార్డుల్లో రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి ఉత్తమ డాక్యుమెంటరీ అవార్డు పొందిన సినిమా ఏది అని అడిగాడు. Answer Murmurs of the Jungle. Next question, కింది వాటిలో తెలంగాణ గ్లోబల్ కృత్రిమ మేధ ఏఐ శిఖరాగ్ర సమావేశం రెండు వేల ఇరవై నాలుగు యొక్క ప్రణాళికాబద్ధమైన ఫలితం కానిది అడిగాడు. తెలంగాణ గ్లోబల్ కృత్రిమ మేధ శిఖరాగ్ర సమావేశం రెండు వేల ఇరవై నాలుగు యొక్క ప్రణాళికాబద్ధమైన ఫలితం కానిది ఏది అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ ఆవిష్కరణ కోసం స్వతంత్ర పర్యావరణ వ్యవస్థను ప్రోత్సహించడం అనేది ఆన్సర్ అండి. నెక్స్ట్ క్వశ్చన్ నెక్స్ట్ క్వశ్చన్ రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి కింది వాటిలో ఏవి సరైనవి ఒప్పు అని అడిగాడు. భారత ఎన్నికల సంఘం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై నాడు ఎన్నికల షెడ్యూల్ ప్రకటించింది. పంతొమ్మిది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు మొదటి విడత ఎన్నికలు జరిగాయి. పదమూడు మే రెండు వేల ఇరవై నాలుగు నాడు తెలంగాణలో ఓటింగ్ జరిగింది. మొదటిసారి ఎన్నికల్లో మహిళలకు ఇంటి నుండి ఓటు వేసే సదుపాయాన్ని కల్పించారు. వేవి సరైనవి అడిగాడు. ఇందులో ఇక్కడ చూడండి, డి స్టేట్మెంట్ అనేది తప్పుగా ఇవ్వబడింది, ఏ స్టేట్మెంట్ కూడా తప్పుగా ఇవ్వబడింది. ఇక్కడ చూస్తే ఆన్సర్ బి మరియు సి స్టేట్మెంట్ మాత్రమే సరైనవి. ఆప్షన్ త్రీ అనేది సరైన ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో దేని రాజధాని నగరాన్ని శ్రీ విజయపురంగా నామకరణం చేశారు? కింది వాటిలో దేని రాజధాని నగరాన్ని శ్రీ విజయపుర పురంగా నామకరణం చేశారు? ఆన్సర్ వచ్చేసి అండమాన్ నికోబార్ దీవులు.
నెక్స్ట్ క్వశ్చన్, సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో రాజస్థాన్లోని అజ్మీర్లో విషాన్ యుద్ధాభ్యాస్ విషాన్ యుద్ధాభ్యాస్ అనే ఒక మ్యాక్ డ్రిల్ నిర్వహించారు. ఇది దేనికి సంబంధించింది దేనికి సంబంధించింది అని అడిగాడు. ఆన్సర్ మహమ్మారిని ఎదుర్కొనే సంసిద్ధత కోసం ఈ మ్యాక్ డ్రిల్ను నిర్వహించారు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో ఏ దేశంతో కింది వాటిలో ఏ దేశంతో వ్యూహాత్మక వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని బలోపేతం చేయడానికి బలోపేతం చేయడానికి భారత ప్రభుత్వం కొత్త సాంకేతిక భద్రతా చొరవ కొత్త సాంకేతిక భద్రతా చొరవను ప్రారంభించింది అని అడిగాడు. భద్రతా చొరవను ప్రారంభించింది అని అడిగాడు. ఏ దేశం అని అడిగాడు. ఆన్సర్ ఒకసారి చూస్తే యునైటెడ్ కింగ్డమ్స్. నెక్స్ట్ క్వశ్చన్, భారత ప్రభుత్వం ఈ కింది ఏ ప్రవర్తనా మార్పులను ప్రేరేపించే ఉత్పత్తులకు సేవలకు సంబంధించిన ఆలోచనలు ఆహ్వానించడానికి ideas life ideas for life ideas for life అనే పోర్టల్ను ప్రారంభించింది. దేనికోసం ప్రారంభించింది అని అడిగాడు. ఆన్సర్ ఇక్కడ పర్యావరణ స్నేహపూర్వక జీవన శైలి కోసం ప్రారంభించింది. నెక్స్ట్ క్వశ్చన్, చిత్తడి నేల వైరస్గా పిలువబడే కొత్త టిక్ బోర్న్ వైరస్ను ఎక్కడ కనుగొన్నారు? చిత్తడి నేల వైరస్గా పిలువబడే కొత్త టిక్ బోర్న్ వైరస్ను ఎక్కడ కనుగొన్నారు అనేది అడిగాడు ఇక్కడ. ఆన్సర్ ఒకసారి చూస్తే China. Question, India Middle East Europe economic కారిడార్కు సంబంధించి కింది వాటిలో సరైన వాటిని తెలపండి. చూడండి, India Middle East Europe economic కారిడార్కు సంబంధించి కింది వాటిలో సరైనవి అడిగాడు. ఇది భారతదేశాన్ని గల్ఫ్ ప్రాంతాన్ని కలిపే తూర్పు కారిడార్ మరియు గల్ఫ్ ప్రాంతాన్ని యూరప్నకు అనుసంధానం చేసే ఉత్తర కారిడార్ను కలిగి ఉంది. ఇది విమాన మార్గాలతో పాటు రోడ్డు రవాణా మాత్ర మార్గాలను మాత్రమే కలిగి ఉంటుంది. సో ఇక్కడ విమాన మార్గాలతో పాటు రోడ్డు రవాణా మార్గాలను మాత్రమే కలిగి ఉన్నది అనేది తప్పుగా ఇవ్వబడింది. సముద్ర మార్గం కూడా ఉంది దీనికి. సో అనగా ఏ స్టేట్మెంట్ మాత్రమే సరైంది, అనగా ఫోర్త్ ఆప్షన్ అనేది సరైంది. నెక్స్ట్ క్వశ్చన్, పదహారవ ఆర్థిక సంఘానికి సంబంధించిన ప్రశ్న. పదహారవ ఆర్థిక సంఘానికి సంబంధించి క్రింది వాక్యాల్లో ఏవి సరైనవి? అరవింద్ పనగారియా చైర్మన్గా అరవింద్ పనగారియా చైర్మన్గా డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో సంఘాన్ని ఏర్పాటు చేశారు. అజయ్ నారాయణ్ ఝా అజయ్ నారాయణ్ ఝాను పదహారవ ఆర్థిక సంఘానికి కార్యదర్శిగా నియమించడం జరిగింది. పదహారవ ఆర్థిక సంఘం సిఫారసులు రెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుండి మార్చి రెండు వేల ముప్పై గల ఐదు సంవత్సరాలకు వర్తిస్తాయి. ఇక్కడ చూడండి, బి స్టేట్మెంట్ తప్పుగా ఇవ్వబడింది, అలాగే సి స్టేట్మెంట్ కూడా తప్పుగా ఇవ్వబడింది. అనగా ఏ మాత్రమే సరైంది. ఆప్షన్ ఫోర్ అనేది సరైన ఆన్సర్ దీనికి. ఆప్షన్ ఫోర్ అనేది సరైన ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, కింది ఏ దేశం బరాకా అణు ఇంధన సంస్థ కింది ఏ దేశం బరాకా అణు ఇంధన సంస్థగా పిలువబడే మొట్టమొదటి అణు విద్యుత్ కర్మాగారాన్ని పూర్తి చేసింది? చూడండి, కింది ఏ దేశం కింది ఏ దేశం బరాకా అణు ఇంధన సంస్థగా పిలువబడే తన మొట్టమొదటి అణు విద్యుత్ కర్మాగారాన్ని పూర్తి చేసింది? Answer United Arab Emirates. United Arab Emirates. క్రింది వారిలో రెండు వేల ఇరవై మూడు సంవత్సరం గాను బ్యాడ్మింటన్లో మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు ఎవరికి ఇచ్చారు? చూడండి, కింది వారిలో రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను బ్యాడ్మింటన్లో మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు ఎవరికి ఇచ్చారు? ఆన్సర్ ఆప్షన్ టూ చిరాగ్ శెట్టికి ఇచ్చారు. చిరాగ్ చంద్రశేఖర్ శెట్టి. క్వశ్చన్, సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో భారత ప్రధానమంత్రి సింగపూర్ పర్యటనలో భాగంగా ఇరు దేశాల మధ్య కింది రంగాలలో అవగాహన ఒప్పందాలు కుదిరాయి. ఏ రంగాలలో అవగాహన ఒప్పందాలు కుదిరాయి అన్నాడు? బయోటెక్నాలజీ, డిజిటల్ టెక్నాలజీ, ఆరోగ్యం మరియు వైద్యన, సెమీ కండక్టర్ల వీటి మధ్య కుదిరాయి అన్నాడు. ఆన్సర్ ఒకసారి చూస్తే బిడిసి మాత్రమే, అనగా ఆప్షన్ త్రీ అనేది సరైంది. ఆప్షన్ త్రీ అనేది సరైంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంచే ప్రారంభించబడిన జాతీయ బ్లాక్ చైన్ ఫ్రేమ్వర్క్ను ఏమని పిలుస్తారు? చూడండి, ఇలా పిలుస్తారు అన్నాడు. భారతదేశంచే ప్రారంభించబడిన జాతీయ బ్లాక్ చైన్ ఫ్రేమ్వర్క్ను ఏమని పిలుస్తారు? ఆన్సర్ విఫ్ విశ్వస్య block chain technology stack. Next question, కృత్రిమ మేధ పద్ధతుల ప్రకారం నెక్స్ట్ క్వశ్చన్, కృత్రిమ మేధ పద్ధతుల ప్రచారంపై రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో ఐక్యరాజ్య సమితి సర్వప్రతినిధి సభలో ఆమోదింపబడిన తీర్మానాల్లో కింది లక్షణాల్లో ఏవి ఉన్నాయని అడిగాడు. ఏవి ఉన్నాయని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ చూస్తే నిజ ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఏబిడి మాత్రమే ఉన్నాయండి. ఏబిడి మాత్రమే ఉన్నాయి. హానెస్ట్ అనేది లేదు, అనగా నిజాయితీ అనేది లేదు. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణలో స్కిల్ యూనివర్సిటీకి సంబంధించి కింది వాటిని పరిగణించి సరైన వాటిని తెలపండి. ఈ యూనివర్సిటీకి శ్రీని రాజును కో చైర్మన్గా నియమించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రముఖ పారిశ్రామికవేత్త ఆనంద్ మహీంద్రాని చైర్మన్గా నియమించింది. వీటిలో ఏవి సరైనవి అడిగాడు. ఇక్కడ సరైనవి కనుక చూస్తే సరైనవి కనుక ఒకసారి చూస్తే ఫ్రెండ్స్, ఇక్కడ ఇవ్వబడిన రెండు కూడా సరైనవే. ఇక్కడ ఇవ్వబడిన రెండు కూడా సరైనవి, అనగా ఫోర్త్ ఆప్షన్ అనేది సరైనది. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాక్యాల్లో బ్లైండ్ ఐకి సంబంధించి ఏవి ఒప్పు, బ్లైండ్ ఐకి సంబంధించి ఏవి సరైనవి అని అడిగాడు. దీన్ని తెలంగాణకు చెందిన ఒక యుక్త వయస్కుడు కనుగొన్నాడు. దీనిని ఇమాజిన్ వెంచర్స్ ఒక అసాధారణ నవీన కల్పగా గుర్తించి కల్పనగా గుర్తించింది. దీని ఆవిష్కర్త ఏలియన్ ఆవిష్కర్తల స్థాపకుడు. దీని ఆవిష్కర్త ఏలియన్ ఆవిష్కర్తల స్థాపకుడు. సో దీంట్లో సరైనవి అడిగాడు. సరైనవి కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్నీ కూడా సరైనవే, అనగా ఆప్షన్ వన్ అనేది సరైన ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగులో భారత రాష్ట్రపతి నలుగురు ప్రముఖ భారతీయులకు భారతరత్న. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగులో భారత రాష్ట్రపతి నలుగురు ప్రముఖ భారతీయులకు భారతరత్న అవార్డులను ప్రదానం చేశారు. కింది వారిలో అవార్డు గ్రహీత కానిది ఎవరు? కానిది ఎవరు అని అడిగారు. ఆన్సర్ ఒకసారి చూస్తే అటల్ బిహారీ వాజ్పేయి.
నెక్స్ట్ క్వశ్చన్, ఆస్కార్ రెండు వేల ఇరవై నాలుగుకు ఆస్కార్ రెండు వేల ఇరవై నాలుగుకు నామినేట్ చేయబడిన డాక్యుమెంటరీ చలనచిత్రం టు కిల్ ఏ టైగర్ యొక్క దర్శకుడు ఎవరు? టు కిల్ ఏ టైగర్ దర్శకుడు ఎవరు? Answer Nisha Pahuja. Next question, Jayavarma సింహాకు సంబంధించి కింది వాటిలో ఏవి సరైనవి? జయవర్మ జయవర్మ సింహాకు సంబంధించి కింది వాటిలో ఏవి సరైనవని అడిగాడు. చూడండి, రెండు వేల ఇరవై మూడులో ఈమెను రైల్వే బోర్డు చైర్పర్సన్ మరియు ముఖ్య కార్యనిర్వహణ అధికారిగా నియమించడం జరిగింది. రైల్వే బోర్డుకు ఈమె మొట్టమొదటి మహిళా చైర్మన్. వీటిలో ఏవి సరైనవి అడిగాడు ఫ్రెండ్స్. సరైనవి కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన రెండు కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, ప్యారిస్ రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్స్ ప్యారిస్ రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్స్ సాధించిన పతకాల సంఖ్య ప్రకారం కింది దేశాలను వాటి ర్యాంకులతో జతపరచండి. చూడండి, ఈ వైపు దేశం యుఎస్ఏ, చైనా, ఆస్ట్రేలియా, ఫ్రాన్స్. ర్యా ఈ వైపు ర్యాంక్స్ ఇచ్చాడు. చైనా ఎన్నో ర్యాంకులో నిలిచింది, యుఎస్ఏ ఎన్నో ర్యాంకులో నిలిచింది అని అడిగాడు. ఇక్కడ చైనా రెండో ర్యాంక్ ఫ్రెండ్స్, చైనా రెండో ర్యాంకు, యుఎస్ఏ మొదటి ర్యాంకు. చూడండి, ఇక్కడ చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, నర్గేస్ మహమ్మది ఎవరు? ఈమె ఒక ఈజిప్ట్ మానవ హక్కుల లాయర్. రెండు వేల ఇరవై మూడులో నోబెల్ శాంతి బహుమతి లభించింది. వీటిలో ఏవి సరైనవని అడిగాడు. సరైనవి కనుక చూస్తే ఓన్లీ రెండు వేల ఇరవై మూడులో నోబెల్ బహుమతి శాంతి బహుమతి లభించింది అన్నది మాత్రమే సరైంది, అనగా ఆప్షన్ వన్ అనేది సరైంది. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాక్యాలను పరిగణించము, సరైన వాటిని ఎన్నుకో. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో భారత ప్రధానమంత్రి రష్యాలో ఒక అధికార పర్యటన చేశారు. భారత ప్రధాని నరేంద్ర మోడీని రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ రష్యా అత్యున్నత పురస్కారం Order of Saint Andrew the అపోస్టల్తో సత్కరించారు. వీటిలో ఏది సరైందని అడిగాడు. సరైంది కనుక చూస్తే ఓన్లీ బి మాత్రమే సరైంది. ఇక్కడ ఓన్లీ బి మాత్రమే సరైంది ఇక్కడ ఇవ్వ దాంట్లో, అనగా ఫస్ట్ ఆప్షన్ అనేది సరైంది. నెక్స్ట్ క్వశ్చన్, బహుళ రంగ సాంకేతిక మరియు ఆర్థిక సహకారం కొరకు బంగాళాఖాతం చొరవకు సంబంధించి కింది వాక్యాల్లో సరైనవి తెలపండి. బంగాళాఖాతం చొరవ బీమ్స్టెక్ సంబంధించి కింది వాక్యాల్లో సరైనవి తెలపండి. ఐదవ బీమ్స్టెక్ శిఖరాగ్ర సమావేశం రెండు వేల ఇరవై సంవత్సరంలో వర్చువల్గా నిర్వహించబడింది. ఐదవ శిఖరాగ్ర సమావేశంలో బీమ్స్టెక్ చార్టర్ను ఆమోదించారు. దీంట్లో సరైన వాడిగా సరైనది కనుక చూస్తే ఓన్లీ బి మాత్రమే సరైంది, అనగా ఆప్షన్ వన్ అనేది సరైన ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, అజయ్ బంగాకు సంబంధించి కింది వాక్యాలను పరిగణించండి. అజయ్ బంగాకు సంబంధించి కింది వాక్యాలను పరిగణించండి. అతడు రెండు వేల అతడు మూడు సంవత్సరాల కాలానికి రెండు వేల ఇరవై రెండులో ప్రపంచ బ్యాంక్ గ్రూప్నకు పదవ అధ్యక్షునిగా నియమితులయ్యారు.
భారత రాష్ట్రపతి అతన్ని రెండు వేల ఇరవై ఒకటిలో పద్మభూషణ్ అవార్డుతో సత్కరించారు. సో మూడు సంవత్సరాల కాలానికి గాను రెండు వేల ఇరవై రెండులో అతను అధ్యక్షుడిగా నియమితులయ్యారనేది తప్పుగా ఇవ్వబడింది. రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో ఈయన అధ్యక్షుడిగా నియమితులయ్యారు. రాష్ట్రపతి భారత రాష్ట్రపతి అతన్ని రెండు వేల ఇరవై ఒకటిలో పద్మభూషణ్ అనే అవార్డుతో సత్కరించారనేది కూడా అనేది కూడా ఇక్కడ తప్పుగా ఇవ్వబడింది. అంటే ఇక్కడ ఆప్షన్ త్రీ అనేది సరైంది. అనగా ఇక్కడ ఇవ్వబడిన రెండు స్టేట్మెంట్స్ కూడా తప్పు. నెక్స్ట్ క్వశ్చన్, జీ సెవెన్కు సంబంధించిన కింది వాక్యాలను పరిగణించండి. జీ సెవెన్కు సంబంధించిన కింది వాక్యాలను పరిగణించండి, సరైనవని. ఇది సంపన్న పాశ్చాత్య దేశాల లాంఛన సమూహం. దీనికి శాశ్వత సచివాలయం కానీ చట్ట హోదా కానీ లేదు. దీంట్లో సరైనవి అడిగాడు. సరైనవి కనుక చూస్తే ఓన్లీ దీనికి శాశ్వత సచివాలయం కానీ చట్ట హోదా కానీ లేదు అనేది మాత్రమే సరైంది. ఇవి ఫ్రెండ్స్ గ్రూప్ త్రీలో భాగంగా మొదటి పేపర్లో వచ్చిన కొన్ని కరెంట్ అఫైర్స్లోని ప్రశ్నలు, వాటి యొక్క జవాబులు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you very much guys.